అలాంటి కంటిన్యూస్గా మెయింటైన్ చేస్తున్నటువంటి ఛానల్ మాత్రమే సక్సెస్ అయ్యాయి. నేను చాలా ఛానల్ అబ్జర్వ్ చేశాను యూట్యూబ్లో, ఒకే కంటెంట్తో ఉన్నటువంటి ఛానల్ మాత్రమే గ్రో అయ్యాయి. అంటే యూట్యూబ్ ఆల్గారిథం ప్రకారం మనం ఒక ఛానల్ను పెట్టామంటే ఆ ఛానల్లో ఒకటే దానికి సంబంధించినటువంటి, ఇప్పుడు కుకింగ్ ఛానల్ తీసుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, ఆ కుకింగ్ ఛానల్ మాత్రమే పెట్టాలి. అలా అంటే మనం కుకింగ్ ఛానల్ సంబంధించి కాకుండా వేరే ఒక ఛానల్ పెట్టినట్లయితే యూట్యూబ్ ఆల్గారిథం అనేది మిస్గైడ్ అవుతుంది. అంటే మిస్గైడ్ అయితే ఏంటంటే దాని అర్థము యూట్యూబ్ ఛానల్కు మనం ఇచ్చినటువంటి ఇన్పుట్ వేరు, మనకు వచ్చేటటువంటి అవుట్పుట్ వేరు. కాబట్టి దాన్ని యూట్యూబ్ ఛానల్ తీసుకున్నానికి అవకాశం తక్కువ ఉంటుంది. కాబట్టి మనం యూట్యూబ్లో సక్సెస్ కావాలంటే ఫస్ట్ సారి మనం ఏం చేసుకోవాలి, first you have to select కంటెంట్ని సెలెక్ట్ చేసుకోవాలి. మనం ఎప్పుడైనా చిన్న క్రియేటర్స్, ఎప్పుడైనా మనం చిన్న క్రియేటర్ నుంచి హై క్రియేటర్గా ఎదుగుతాం. కాబట్టి చిన్న క్రియేటర్ను ముందుగా మనం సెలెక్ట్ చేసుకోవాల్సిన సబ్జెక్ట్ ఏంటిది అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. ఆ సబ్జెక్ట్ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే మనం యూట్యూబ్లో సక్సెస్ అవుతాం. యూట్యూబ్లో సక్సెస్ కావాలంటే మనకు కావాల్సింది ఏంటిది, కంటెంట్ కావాలి. అంటే మనం డైలీ చేసేటటువంటి కంటెంట్లో కంటెంట్ మాత్రమే ఉండాలి. అంటే ఇప్పుడు కుకింగ్ చేసే వాళ్ళు కుకింగ్ చేస్తారు, వ్లాగింగ్ చేసేవారు వ్లాగింగ్ చేస్తారు, కెమెరా గురించి ఎవరైనా కెమెరా గురించి ఎక్స్ప్లెయిన్ చేసేవారు కెమెరా గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదేవిధంగా మనం ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నామో దాని గురించి మాత్రమే పర్ఫెక్ట్ నాలెడ్జ్ ఉంచుకొని ఆ నాలెడ్జ్కి అనుగుణంగా ఇన్ఫర్మేషన్ ఎదుటి వ్యక్తికి ఇస్తున్నట్లయితే మన ఛానల్ గ్రోత్ అవ్వడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం నా యొక్క ఛానల్ చూడండి. Thank you, thank you friends. ధన్యవాదాలు.